అసలు శోధనలోనే నిలిచి ఉండాలండి. ఎప్పుడు నిలిచి ఉండాలి? శ్రమలు వచ్చినప్పుడే, కష్టాలు వచ్చినప్పుడే అప్పుడు మన యొక్క విశ్వాసాన్ని చూపించాలి. హల్లెలూయా. శ్రమ దినమున నీవు కృంగిన ఎడల చేతగాని వాడు అవుతావని బైబిల్ చెప్తుంది. ఎందుకు కృంగిపోవాలి? మనము నమ్మిన దేవుడు నమ్మదగిన వాడు, నీతిమంతుడు, పరిశుద్ధుడు, శూన్యములో నుండి సృష్టిని వేలాడదీసిన వాడు నా యేసయ్య ఈ భూమిని. అలాంటి దేవుని యందు నమ్మిక ఉంచిన మనం ఇవాళ శ్రమలు వచ్చాయి, కష్టాలు వచ్చాయని ఎందుకు వెనుతిరిగిపోవాలి? శోధన కాలమున ఎందుకు నువ్వు తొలగిపోవాలి? శోధన యందు నిలిచి ఉండువాడు ధన్యుడు. హల్లెలూయా. శోధనను సహించిన వాడు ధన్యుడు. బైబిల్ చెప్తుంది కదండి, శోధనను మనం జయించాలి. అంతేగాని నాకు శోధనలే రాకూడదు, ఏమంటే నాకు శ్రమలే రాకూడదు, పిచ్చి మాటలు మాట్లాడద్దు. ఈ భూమి మీద గొప్ప గొప్ప భక్తులు సైతం శ్రమల గుండా వెళ్ళారు, శోధనల గుండా వెళ్ళారు వాళ్ళు. మాకు శోధనలు వద్దయ్యా, శ్రమలు వద్దయ్యా, ఆకలి దప్పికలు వద్దయ్యా, సమృద్ధి కావాలి, దీవెనలు కావాలి, ఎప్పుడు ఆశీర్వాదాలు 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 కావాలి అన్నారా? అలా ఇవాళ నేటి బోధ, నేటి బోధకులు కూడా అలాగే అయిపోయారు. యేసు ప్రభు దగ్గరికి వస్తే మీకు ఆశీర్వాదాలు ఆశీర్వాదాలు ఆశీర్వాదాలు. ఆయన ఆశీర్వాదమే కాదు, పరీక్షలు కూడా పెడతాడు. శోధనలు వస్తాయి, శ్రమలు వస్తాయి, వాటన్నిటిలో నువ్వు నిలబడితే నీకు సువర్ణం అనేటువంటి శోధనలో నువ్వు ఎంతగా నువ్వు శోధించబడతావో మరింత సువర్ణంగా మార్చబడతావు. హల్లెలూయా. యోబు భక్తుడు అన్నాడు కదా, శోధించబడిన పిమ్మట నేను సువర్ణంగా మారిపోయా. ఆమేన్. ఎస్, శ్రమలు రావాలండి. ఏమండి, శ్రమలు వస్తాయి ఎవరికే? ఎస్, శ్రమలు వస్తాయండి. క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతుకును ఉద్దేశించు వారు శ్రమలు పొందుతారు. ఆమేన్. శ్రమల పాలు అవుతారండి. నువ్వు నిజంగా సరైన భక్తిలో ఉంటే నీకు శ్రమలు వస్తాయి. ఏమంటే మాకు ఏ శ్రమలు రావట్లేదంటే నువ్వు పై పై భక్తి చేసేవాడివి. నువ్వు జాగ్రత్త, నువ్వు పై పై భక్తి చేస్తే నీకు శ్రమలు రావు, శ్రమలు రావు. ఎవరికి శ్రమలు వస్తాయి? ఉన్నది ఉన్నట్టుగా బోధించే బోధకులకు శ్రమలు వస్తాయి. ఏమండి, వాక్యాన్ని ఉన్నది ఉన్నట్లుగా బోధించే బోధకులకు శ్రమలు వస్తాయి. పూట కూటి కోసమో, తుచ్చమైపోయే డబ్బు కోసమో, కక్కుర్తిపడి ఆ డబ్బు కోసమో, డబ్బు సంపాదన కోసమో, పేరు కోసమో, లేదా పూట కూటి కోసమో బ్రతికే వాళ్ళకే శ్రమలు రావు రావు. వాళ్ళు హ్యాపీగా దర్జాగా ఉంటారు. ఎవరికి శ్రమలు వస్తాయి? ఆయన రాజ్య సువార్తని, సత్య సువార్తని ఉన్నది ఉన్నట్లుగా మోమాటం లేకుండా, మనుషులను సంతోషపెట్టు బోధ చేయకుండా దేవుణ్ణే సంతోష పెట్టాలని బోధ చేసే బోధకులకి ఏమొస్తాయండి? శ్రమలే వస్తాయి, శోధనలే వస్తాయి, ఇరుకులే వస్తాయి, ఇబ్బందులే వస్తాయి. అయినా నా యేసయ్య శ్రమలన్నిటిలో నుండి విడిపించి తప్పించి రక్షించగల సమర్థ.